ఇందాక సాదిక్ బాయ్ గారు కూడా ఒక మాట చెప్తా ఉంది, రాజ్యాంగం ప్రకారం మనం అందరం నాయకులు కావచ్చు, అందరం ఒకటే, మనం అందరం సమానమే రాజ్యాంగం ప్రకారం. అంటే అందరికీ ఓటు హక్కు ఉంది, అందరూ సమానమే. కానీ నిజంగా మనం సమానమా? కాదు. ఎందుకంటే చాలా అసమానతలు ఉన్నాయి. రాజ్యాంగం పూర్తిగా అమలవట్ల ఈ దేశంలో. అమలవని రాజ్యాంగాన్ని ఇందాక మా మిత్రుడు పాల్ గారు మాట అన్నారు, కషాయీకరణ కాషాయీకరణ జరుగుతుందని. నేనేమంటానంటే కషాయీకరణ జరుగుతుంది. కషాయి కషాయి అంటే తెలుసు కదా మీకు, ఇది జరిగేది కషాయీకరణ. కాషాయీకరణ ఏం సంగతి దేవుడి కానీ జరిగేది ఏంటంటే రాజ్యాంగాన్ని కషాయిలు కోసినట్టు కోసేటువంటి కషాయీకరణ జరుగుతుంది. ఇది మనం చెప్పాలి. ఇందాక సాదిక్ బాయ్ గారు కూడా ఒక మాట చెప్తా ఉంది, రాజ్యాంగం ప్రకారం మనం అందరం నాయకులు కావచ్చు, అందరం ఒకటే, మనం అందరం సమానమే రాజ్యాంగం ప్రకారం. అంటే అందరికీ ఓటు హక్కు ఉంది, అందరూ సమానమే. కానీ నిజంగా మనం సమానమా? కాదు. ఎందుకంటే చాలా అసమానతలు ఉన్నాయి. రాజ్యాంగం పూర్తిగా అమలవట్ల ఈ దేశంలో. అమలవని రాజ్యాంగాన్ని ఇందాక మా మిత్రుడు పాల్ గారు మాట అన్నారు, కషాయీకరణ కాషాయీకరణ జరుగుతుందని. నేనేమంటానంటే కషాయీకరణ జరుగుతుంది. కషాయి కషాయి అంటే తెలుసు కదా మీకు, ఇది జరిగేది కషాయీకరణ. కాషాయీకరణ ఏం సంగతి దేవుడి కానీ జరిగేది ఏంటంటే రాజ్యాంగాన్ని కషాయిలు కోసినట్టు కోసేటువంటి కషాయీకరణ జరుగుతుంది. ఇది మనం చెప్పాలి. ఇందాక సాదిక్ బాయ్ గారు కూడా ఒక మాట చెప్తా ఉంది, రాజ్యాంగం ప్రకారం మనం అందరం నాయకులు కావచ్చు, అందరం ఒకటే, మనం అందరం సమానమే రాజ్యాంగం ప్రకారం. అంటే అందరికీ ఓటు హక్కు ఉంది, అందరూ సమానమే. కానీ నిజంగా మనం సమానమా? కాదు. ఎందుకంటే చాలా అసమానతలు ఉన్నాయి. రాజ్యాంగం పూర్తిగా అమలవట్ల ఈ దేశంలో. అమలవని రాజ్యాంగాన్ని ఇందాక మా మిత్రుడు పాల్ గారు మాట అన్నారు, కషాయీకరణ కాషాయీకరణ జరుగుతుందని. నేనేమంటానంటే కషాయీకరణ జరుగుతుంది. కషాయి కషాయి అంటే తెలుసు కదా మీకు, ఇది జరిగేది కషాయీకరణ. కాషాయీకరణ ఏం సంగతి దేవుడి కానీ జరిగేది ఏంటంటే రాజ్యాంగాన్ని కషాయిలు కోసినట్టు కోసేటువంటి కషాయీకరణ జరుగుతుంది. ఇది మనం చెప్పాలి.